ఈ టేబుల్కి ఈ స్కానర్ ఉంది కదా, ఈ స్కానర్ చూస్తేనంటే ఫుడ్ మెనూ వస్తుంది అనమాట. ఈ మెనూని చూసి ఇంకా వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటారు అనమాట. సన్లైట్ భలే వచ్చింది. కానీ ఇలా రొట్టె చేసుకుంటే మన పారంకోలు కనబడుతుంది అనమాట. అంటే హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఏంటంటే ఇక్కడ చూసుకుంటే మా హోటల్ ఇదే అనమాట. ఇది బాల్కనీ. ఇక్కడ మామిడి చెట్టు, మామిడి చెట్టుకు మామిడికాయలు కాసినవి. కానీ ఇక్కడ మామిడికాయలు కాసినవి పట్టించుకోవడం తక్కువ అనుకుంటా. ఎందుకంటే కాయలు అయిన తర్వాత తీసుకోవడం వాళ్ళు తినే అలవాటు లేనట్టుంది. కింద పడిపోయినాయో మామిడికాయ, ఏడొకటి ఏడొకటి, మళ్ళీ అక్కడ పడ్డాయో అవన్నీ. ఇవన్నీ మామిడికాయలు అనమాట. మళ్ళీ ఈ రోడ్డు మీద కాకుండా మళ్ళీ ఇవతల పక్క గ్రౌండ్లో ఉంది, గ్రౌండ్లో కూడా పడిపోయినావు. ఆ గ్రౌండ్లో ఇక్కడ ఆడొకటి, చాలా మామిడికాయలు వేస్ట్ మొత్తం. ఏంటో మరి. నిన్న ఇక్కడ లొకేషన్కి రాగానే జామకాయలు కాసినవి అది అనుకున్నా, తీరా వస్తాయి కదా జామకాయలు చెట్టు.
దీని బాగా కనిపిస్తాయి కాయలు.
అవి ఇది ఇవన్నీ జామకాయలు కదా అనుకున్నా, కనబడుతుందా ఇది జామకాయలు కదా అని చూసిన. కింద చూస్తుండగా అక్కడక్కడ పడ్డాయి. ఇక ఈడొక కాయ, ఇదొకటి. ఏంటి ఇది అసలు? ఇవన్నీ చెట్టుకు మొత్తం అవే. కానీ ఏం కాయనా ఏంటో ఇది తెలియదు. అసలు బాగానే ఉన్నాయి, తినేదా కాదా చూద్దాం ఇది.
తినేటి కాదంట్రా, తినేటి కాదంట,
ఇంకా ఎట్టుంది ఇది? ఏం ఫ్రూట్ కదలే ఏదో, కానీ ఏదో పని చేస్తుంది అనుకుంటా ఇది తెలిసి.
తినేటి కాదంట,
దీని కాదా, గట్టి ఉంది ఇది. మళ్ళీ చూస్తే ఇట్లా ఉంది ఇది. కానీ జామకాయ కలరే ఉంది. ఏందో తెలియదు. ఒకసారి తిని టేస్ట్ చూడమంట, వద్దులే బాగోదు. ఓకే, మళ్ళీ ఏమైతే తెలియదు తింటే.
గంగరికాయ తినేటి కాదంట.
వస్తున్నాయి చాలా ఉన్నాయి. ఓ మేము మొత్తం కాయలు బాగానే కనబడుతుంది.
జాంకాయలు అయితే ఎంతసేపు ఉంటారు అయ్యి?
అదే రాలిపడ్డవేమో ఈయన అప్పంచే చూస్తున్నా కదా, ఎక్కడ చూడు మామిడికాయలు మొత్తం రాలి రాలి పడిపోతాను కదా. ఈ జామకాయ కూడా ఇంకా అట్లా రాలిపోతాను నేను చూస్తున్నా. కానీ ఏదో పనిచేసే కాయనది. మెల్లగా మేము అలా రిలాక్స్ అవుదామని బయటకు వచ్చేసినాము. పొద్దున్న చూస్తుంటే బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ వేడి మాత్రం మామూలు లేదు. వేడి ఎందుకంటే ఇక్కడ సముద్రం ఉండడం వల్ల బీభత్సమైన వేడి, అబ్బబ్బబ్బా చెమట ఘోరంగా వస్తున్నది. సముద్రం ఉన్నతున్న ప్రతి దగ్గర ఇంతే అనుకుంటా.
మొత్తం చెమటలు వచ్చేసింది. అయితే ఇవాళ బీచ్లో షూటింగ్ అన్నమాట. మొత్తం మామూలుగా ఉండదు ఈరోజు, పోయి చూడాలి. బీచ్లో షూటింగ్, అమ్మాయిలు ఫారెనర్స్, ఫారెన్ అమ్మాయిలు అనమాట. వాళ్ళందరి మధ్యలో ఈరోజు షూట్ చూద్దాం ఎట్లుంటుందో. మీరు కూడా చూస్తారుగా, నేను చూపిస్తా నా కళ్ళతో మీకు.
మ్యాంగోస్.
మ్యాంగోసా? ఇంకా ఏం చదువుతున్నావు?
నేను మ్యాంగో తెచ్చిన.
మ్యాంగో తెచ్చినావా? తిన్నావా?
ఇంకా లేదు.
ఎందుకు?
అమ్మ లేదు చెప్పి ఇంకా. నేను కౌంటర్ జీరో పెట్టిన. కౌంటర్ జీరో.
కౌంటింగ్ పెట్టినావా? ఇదేంటి గోవాలో రెస్టారెంట్ ఉంది కదా, the owner వాళ్ళ బాబు కదా. ఏం పేరు నీ పేరు?
నేను కూడా వేసిన ఇక్కడ కూడా. అమ్మ నాకు కొత్త అమ్మ, అందుకే నేను వేసిన ఇక్కడ కూడా. గట్టిగా వేసుకున్నా.
ఏం పేరు?
లైక్. లైక్.
రాధికనా? ఏం పేరు?
లైక్ నీయ పసిది.
నాకు అర్థం కాలేదు సార్.
రాధిక. ఏం పేరు?
నీయ పసిది.
నీయపని.
చిన్ను అని పిలుస్తారు. పేరు ఏం తెలీదు, చిన్ను అని పిలుస్తారు.
చిన్ను. ఆహా. మరి స్కూల్కి పోతున్నావా?
హాలిడేస్ ఉంది.
ఓ హాలిడేస్ కదా, ఓకే ఓకే ఓకే.
నేను సాయంత్రం పోతా. 1, 2 schools and 3 schools. నాకు దొరికింది.
ఆహా. ఓకే, అదే రెస్టారెంట్ వాళ్ళ బాబు అనమాట కదా. పోతుంది ఎట్లా ఇచ్చిండు. మా షూట్ అనేది ఇప్పుడే జరుగుతూ ఉంది. అది చూసుకుంటే మొత్తం మా వాళ్ళు అన్నారు, చిన్నపిల్లలు మొత్తం ఈయనే ఉన్నారు. ఆల్రెడీ ఫారెనర్స్ వాళ్ళతోనే షూట్ అనమాట. అది ఇక్కడ తీస్తూ ఉన్నారు, మీకు దగ్గర నుండి చూపిస్తాను. మొత్తం ఫారెన్ కోడి పిల్లల్లా ఉన్నారు అందరూ. సన్లైట్ భలే వచ్చిందే. కానీ ఇలా రొట్టె చేసుకుంటే మన పారం కోళ్ళు కనబడతాయి అనమాట. అంటే ఇలా ఉంటాయి బీచ్ పక్కన ఇలా మొత్తం వాళ్ళతోనే ఈరోజు మొత్తం షూట్ అనమాట. మొత్తం వాళ్ళ దగ్గర వేస్తున్నా. అలలు జాబి.
అక్కడ మా సీను, ఇక్కడ మా ఫోటో షూటు ఇలా జరుగుతూ ఉంది. ఎంత తిప్పలు పడుతున్నాడు అక్కడ ఫోటో. చర్చి బాగుంది. Wow, nice church. Church cut. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు షూటింగ్కి అయితే బయలుదేరుతున్నాం. రోజు ఒక బీచ్కి వెళ్తున్నాం, రోజు ఒక బీచ్ అనమాట. కానీ వెళ్ళే దారిలో ప్రతి ఒక్క దారిలో ఒక్కొక్క ఇంట్రెస్టింగ్గా అనేవి చూస్తాను అనమాట. లొకేషన్స్ కానీ ఇంకొకటి వెళ్ళే దారిలో మామిడి చెట్లు మాత్రం బీభత్సంగా అసలు ఇక్కడ కాస్తున్నా కానీ అసలు తెంపుతారా తింటారా తినరా తెలియదు. స్టేట్ వాళ్ళు మేము వచ్చే దారిలోనే మస్తు మామిడికాయలు కనబడుతున్నాయి చెట్లు. అసలు సీజన్ అయిపోయే ముందట్లో ఈ టైంలో కూడా మామిడికాయలు కాస్తున్నారు అసలు. ఈ సమ్మర్లో కాయాల్సిన అనమాట. ఇక్కడ చూసుకో చిన్న వాగు అసలైంది. ఇప్పుడు ముందుకెళ్తేనే మంచిగా కనబడుతుంది. మనం ఇటే పోవాలి. నిన్న ఒక మామిడి చెట్టు చూసిన, దానికైతే మొత్తం రెడ్గా ఉన్న మామిడికాయలు ఏంటో మరి. ఇంక తీద్దాం అనుకున్నా, షూట్ చేద్దాం అనుకున్నా, ఇక నాకు టైం అయిపోతుందని ఇంకా ఏం చేయలే. ఇప్పుడు లొకేషన్కి అయితే వెళ్తున్నాము. వెనుకనే చేయ ఇక్కడ చూసుకుంటే ఈ గల్లీ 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 వస్తా ఉన్నాము. వావ్, ఇక్కడ చూసి సందులు గల్లీలు తిరగాల్సి వస్తుంది షూట్కు. కానీ మా వాళ్ళు గ్రేటు, ఏమిటికేమి చెప్పాలన్నా. ఎందుకంటే ఈ గోవాలో అసలు లొకేషన్ దొరకడమే కష్టము. కానీ ఇలాంటి బొక్కలు కూడా ఇంకా ఎట్లా వెళ్ళిపోయినారో అర్థం కాదు చూడు. అసలు చూస్తే వావ్ బాగుంది, చల్లని మొత్తం గ్రీనరీ, చెట్లు మామూలుగా లేదు. లెఫ్ట్ ఇక్కడ నుంచి అది. ఓ ఇదేంది అక్కడి నుంచి మెయిన్ రోడ్డు, అదే రోడ్డు. చూడాలనుకుంటే బాగా మస్తున్నా అబ్బా ఇక్కడ ప్లేస్లు గోవాలో మాత్రం. కానీ తిరగాలి ఒక డబ్బు. ఇంకొకటి ఏంటంటే స్టేట్ మనం ఒకవేళ గోవాకి వచ్చిన వాడంగా బాగా ఊర్లో ఉన్న ఆస్తులను అమ్ముకొని రావాలి. మరి మిడిల్ క్లాస్ వాడు అయితే మరి మామూలుగా తాగడానికి కానీ డ్రింకింగ్ చేయడానికి మాత్రం తక్కువ. కానీ ఇక్కడ బయట పెట్టే ఖర్చులు ఎక్కువ ఉంటాయి మొత్తం, ఫుడ్ కానీ ఏ తినాలన్నా కానీ.
బీభత్సమైన ఖర్చులే. ఆ ఖర్చులు భరించాలంటే ఇంకా మిడిల్ క్లాస్ వాడు అయితే ఆస్తులు అమ్ముకోలేదు. ఆస్తులు అమ్ముకోలేడు కాబట్టి మాకు గోవా అవసరం లేదంటారు. ఇక్కడ మా హోటల్ నుంచి వెళ్ళి మళ్ళీ ఈ లొకేషన్కి రావడానికి మొత్తం 9-10 కిలోమీటర్లు ఉంది. కానీ ఈ కిలోమీటర్ ఈ ఏరియానే ఈడో బంక్ ఉంది.
ఇక్కడ బంక్ ఉందా?
ఏమో చూడ్డానికి విలేజ్ లాగానే ఉంది మొత్తం, కానీ అందులో మొత్తం ఫారెనర్స్ అమ్మాయిలు మాత్రమే ఉన్నారు బయట మాత్రం. ఈడో మామిడి చెట్టు, మామిడికాయలు దీనికి లేదులే, లేని ఉన్నవి తక్కువ ఉన్నాయి. కానీ ఉన్న చెట్లకు మాత్రం మేము చూపించట్లేదు, లేని చెట్లను చూపిస్తున్నాను చూడు. ఏంటో మొత్తం అక్కడక్కడ ఉన్నాయి. కానీ సీజన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మామిడికాయలు ఎక్కువ. ఇంతకుముందు మార్నింగే నీకు చూపించిన ఆల్రెడీ మా హోటల్ దగ్గర ఒక మామిడి చెట్టు, అదేమో కాసి కింద పడిపోతున్నాయి, కానీ ఎవడు పట్టించుకుంటో ఎవడు తింటలేడు కూడా. అదే మన ఊర్లో అయితే ఏమో దాన్ని ఎప్పుడు లాక్కుందాం ఎప్పుడు తినేద్దామని అంటారు.
స్ట్రైటా?
స్టేట్ అయ్యా
ఎన్ని కిలోమీటర్లు ఉంది ఇంకా?
ఇంకా 1 కిలోమీటర్ ఉంది.
లెమన్ ట్రీ ఉందా ఇక్కడ? Lemon tree hotel.
మనం చూసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినాము. ఓన్లీ 600 మీటరే ఈ గోవా బీచ్. ఓన్లీ సముద్రం కాడికి ఎండింగ్ ఆడి వరకు ఉంది. ఇంకా రోడ్డు కూడా ఇంకా అక్కడ వరకే ఎండ్. ఏందో గుడికి అనుకుంటా, ఓ గుడి జీసస్ చర్చి ఇలా ఉంటుంది.
సరే,
రైట్, ఇదే రైట్.
ఇక్కడ రైటా? 9 బార్ ఇదే.
నేను అంతే. ఏమో మనం చూసుకుంటే వచ్చేసాము, మామూలు లేదు ముందల. ఎదురుగానే కనబడుతున్నది బీచ్. ఓ మన వాళ్ళు ఏనే ఉన్నారా? ఓ ఈ దారి కదా ఇక్కడ, ఇదే మన బీచ్, ఇదే అనమాట. ఇక్కడే షూట్ ఈరోజు. ఇది చూసుకుంటే ఇదే బీచ్, ఇది ఇంకో బీచ్ అనమాట. ఇది మామూలు లేదు ఇది. అన్నీ అంటే ఆల్మోస్ట్ అన్ని గోవాలో బీచ్ అంటేనే ఇంకా మామూలుగా ఉండాలి, కాకపోతే తిరగాలి అక్కడ. మా వాళ్ళు ఏమో కెమెరా సెట్ చేసుకుంటూ ఉన్నారు. ఇది ఫస్ట్ టైం గోవాలో ఇన్ని రోజులు బాగా ట్రావెల్ చేస్తున్నాను. వచ్చినడంగా ఒక 1 వీక్ 2 డేస్ ఒక 10 డేస్ ఉండి వెళ్ళిపోయేవాళ్ళు, కానీ మేము ఏకంగా 20 ఆల్మోస్ట్ ఒక 1 మంత్ దాకా ఇక్కడే ఉండాల్సి వస్తుంది. కదా, షూట్ వల్ల ఇక్కడే ఉంటున్నాం. అదే ఇటు చూసుకుంటే బీచ్, ఇక్కడనేమో ఫారెన్ అమ్మాయికి మా అన్నగారు స్క్రిప్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఆమెది క్యారెక్టరు ఎక్స్ప్లెయిన్.
అమ్మా. ఆకాశం సముద్రం కలిసిందంటే ఇదేనేం చూడు, ఎంత పెద్ద సముద్రమో. అంటే సముద్రం పెద్దనే ఉంటుంది అనుకో. సముద్రం పక్కన ఇది రెస్టారెంట్ బార్. ఇప్పుడు ఇందులో అన్నమాట షూటింగ్ షూట్ అనమాట. ఇది స్టిల్. గోవాకి వస్తే ఇలా ఫోటో కూడా తీసుకోవచ్చు అనమాట మీరు కూడా. ఇక్కడ ఏంటంటే షూట్లో టేబుల్కు ఒక స్కానర్ ఉందన్నమాట. ఆ స్కానర్ ఏంటంటే ఈ టేబుల్ చూస్తే ఇదే స్కానర్, ఇది కూడా ఒక టేబుల్. ఈ టేబుల్కి ఈ స్కానర్ ఉంది కదా, ఈ స్కానర్ చూస్తేనంటే ఫుడ్ మెనూ వస్తుంది అనమాట. ఈ మెనూని చూసి ఇంకా వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటారు అనమాట. ఇది బాగుంది కదా టెక్నికల్ బ్లాగ్.
ఏం బ్లాక్ రా?
ఆల్మోస్ట్ షూటింగ్లో థర్మోకోళ్ళు ఎక్కువ వాడతారనమాట, అంటే ఫేస్ ఇంకా క్లారిటీ కనపడడానికి. కానీ మేము చేసే ప్లాన్ ఏంటో తెలుసా, ఒక అట్ట ముక్క తీసుకొని ఈ అట్ట ముక్కకు
డబుల్ కమ్ తీసి
ఇది వైట్గా అవుతుంది అనమాట. ఇది పెట్టేయడం, ఇట్లా పెట్టేసి ఇంకా టేప్ అతికిచ్చేసి వాళ్ళకి పెట్టేయడం అంతే.
ధర్మోకోల్ లేవు,
థర్మోకోల్ లేవు అనమాట. గోవాలో తిరిగాం కానీ ఎక్కడ థర్మోకోల్ దొరకట్లే థర్మోకోల్, అందుకనే ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. డబుల్ కమి టేప్ అంటే ఓకే, థర్మోకోల్ రెడీ అనమాట. What a planning కదా.
చేతులు బాగున్నాయా?
మనం చూసుకుంటే మొత్తం పాల డబ్బులే కనబడుతుంది ఇట్లకెళ్ళి మొత్తము. ఈ కొత్త కొత్త పాల బాటిల్ అనమాట అవన్నీ.
లవర్స్ కానీ, భార్య భర్తలు కానీ, ఇంకా ఫ్రెండ్స్ కానీ రావచ్చు, ఎంజాయ్ కూడా చేయొచ్చు. బాగుంది హోటల్స్ లాగా చిన్న చిన్న రూమ్స్.
కాలేజీ.
అరే ఆడ చెప్పు.
అన్నా, వచ్చేస్తున్నా.